హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము చదువుకుందాం. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం, సెకండ్ లైన్. యెహోవానగు నేను నీకు ఉపదేశమును చేసెదను, నీవు నడవలసిన త్రోవలు నడిపించెదను. ఇంత చక్కటి వాగ్దానం దేవుడు మనకిచ్చాడు. ఈరోజు మనం నడవలసిన త్రోవలు ఆయన నడిపిస్తానన్నారు. మనకి ఉపదేశం, మనకు చెప్పవలసిన మాటలు ఆయన చెప్తానన్నారు. మన చేయి పట్టుకొని ఆయన నడిపిస్తానని మాట్లాడుతున్న దేవునికి వందనములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి, నీ వందనములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభు. అయా, ఎల్లప్పుడూ మమ్మల్ని కాచి కాపాడి కంటికి రెప్పలా నాయన తండ్రి, కనుపాప ఎలాగో నాయన తండ్రి, కంటికి ఏమన్నా తగులుతుంటే కనుపాపలా మూసిపోతుంది ప్రభు. అయా నాయన తండ్రి, అలాగ నాయన తండ్రి మమ్మల్ని కాచి కాపాడారు ప్రభు. అందరిని బట్టి నీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు. అయ్యా, నీ వంటి గొప్ప దేవుడు ఎవరు లేరయ్యా. అయ్యా, సర్వలోకమును సృష్టించిన సృష్టికర్త అయ్యా. అయ్యా అయ్యా నాయన తండ్రి, ఒకసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎవరైతే ఈ వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే నేనైతే నడవలేని స్థితిలో ఉన్నారు అయ్యా, వారిని నడిపించండి అయ్యా, వారిని బలపరచండి అయ్యా. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, దీవించండి, ఆశీర్వదించండి. మహోన్నతుడా, నీకు వందనములు ప్రభు. ఎవరినైతే ఈ వాగ్దానం బలపరుస్తుందో బలపరచండి అయ్యా నాయన తండ్రి. మరి ముఖ్యంగా ప్రభు, వారికి ఉన్న ఆటంకములను, వారికి ఉన్న సమస్యలను తీర్చివేయండి అయ్యా. నీకు వందనములు, స్తోత్రములు చేస్తూ అయ్యా, మేము నడవలసిన నాయన తండ్రి ప్రభు మా మార్గంలో మీరు చూపించండి, నడిపించండి అయ్యా. ఇప్పటి వరకు నాయన తండ్రి అయ్యా, అనేక విషయంలో నాయన తండ్రి మీరు మాకు సహాయం చేసి ఉన్నారు అయ్యా. ఈ చిన్ని కొద్ది ప్రార్థన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.